Welcome to Teja TV news.
Nizamabad జిల్లా బాల్కొండ నియోజకవర్గం మోర్తాడ్ మండల కేంద్రంలో తెలంగాణలో బీసీలకు రిజర్వేషన్లు హక్కుల సాధన కోసం బీసీ సంఘాలు శనివారం రోజున ఇచ్చిన తెలంగాణ బంద్ పిలుపు మోర్తాడ్ మండల కేంద్రంలో విజయవంతమైంది. ఈ బంద్కు కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ప్రకటించింది. బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు, బీసీ నాయకులు బంద్లో పాల్గొన్నారు. వారు ర్యాలీ నిర్వహించి దుకాణాలు మూసివేయించి జ్యోతిరావు పూలే విగ్రహానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముత్యాల సునీల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఆశించినట్లుగా బీసీలకు అన్ని రకాల రిజర్వేషన్లు కల్పించాలని, బీసీ రిజర్వేషన్ల బిల్లుని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రపతికి పంపినా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గవర్నర్ ద్వారా ఆమోదించడంలో నిర్లక్ష్యం వహిస్తుందని విమర్శించారు. బీసీ సంఘాలు మేల్కొని బీజేపీ ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని కోరారు. ఈ పోరాటానికి కాంగ్రెస్ సంపూర్ణ మద్దతిస్తుందని తెలిపారు. ఈ ధర్నా కార్యక్రమంలో వివిధ పార్టీలకు చెందిన బీసీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టాలి.
రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానానికి అనుగుణంగా ఈ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారు కులగణన చేపట్టి దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి. మరి ఒక శాస్త్రీయ పద్ధతిగా కులగణన చేపట్టి 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పించే విధంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ప్రయత్నిస్తుంటే భారతీయ జనతా పార్టీ మరియు బీఆర్ఎస్ పార్టీ లోపాయికారిగా వాళ్ళ యొక్క సంకుచిత ఆలోచనలతోని నిర్ణయంతో బీసీలకు ఏ విధంగా అన్యాయం చేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. బీసీలకు తమిళనాడు తరహాలో 42% రిజర్వేషన్లు ఇవ్వాలని అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి రాష్ట్రపతి ఆమోదాన్ని పంపినప్పటికీ దాదాపు 5 నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు కూడా బిల్లు భారతీయ జనతా పార్టీ ఆమోదింపజేయలేదనేది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆరోపణ, మరి ఒక బీసీలందరూ కూడా ఒక ఆరోపణ. మరి అదేవిధంగా ఆర్డినెన్స్ తీసి గవర్నర్ పంపినప్పటికి కూడా ఇప్పటికి కూడా ఆ బిల్లు ఇంకా ఇక్కడ గవర్నరు ఆమోదించలేదు. ఈ గవర్నరు మరియు రాష్ట్రపతి ఇద్దరు కూడా వారు గతంలో బీజేపీ వాళ్ళే. ఆ పదవిలో ఎవరున్నా కానీ అధికార పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఏ ప్రభుత్వం.